ఇప్పుడు క్రైస్తవ సమాజం గురించి మాట్లాడతాం మేము ఇతర క్రైస్తవ బృందాలతో కలిసి ఒక హెల్ప్ లైన్ నడుపుతున్నాము అక్కడ ప్రజలు ఫోన్ చేసి తమపై జరుగుతున్న హింస గురించి చెబుతారు ఈ మధ్య క్రైస్తవులపై దాడులు జరుగుతున్నాయని మీకు తెలుసు కదా ఏం జరుగుతుందంటే ఆదివారం కానీ శుక్రవారం సాయంత్రం కానీ లేదా ప్రార్థన సమయంలో కానీ ముఖ్యంగా ఇటీవల లెంట సమయంలో చాలా మంది క్రైస్తవులు తమ ఇళ్లను తెరిచి ఇతర క్రైస్తవులను ఆహ్వానిస్తారు మేము కలిసి లెంటను జరుపుకుంటాము అంటే జీవితం గురించి ఆలోచిస్తాము ఇవన్నీ చర్చిలో జరిగే మామూలు విషయాలు కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏమిటంటే మీరు మీ ఇంటిని లేదా చర్చిని తెరిస్తే ఒక గుంపు వస్తుంది వారు మిమ్మల్ని చూసి మీరు కేవలం క్రైస్తవులుగా కలుసుకోవడం లేదు మీరు బలవంతంగా ప్రజలను మతమార్పిడి చేస్తున్నారు అని చెబుతారు ఆ తర్వాత వారు మిమ్మల్ని దారుణంగా కొడతారు ఆ తర్వాత వారి పోలీసులకు ఫోన్ చేస్తారు మీరు మతమార్పిడి చేస్తున్నారు అని పోలీసులకు చెబుతారు అప్పుడు పోలీసులు ఏం చేస్తారు వారు నాయకులను అరెస్ట్ చేస్తారు కొన్నిసార్లు చనిపోయిన వారిపై కూడా కేసులు పెట్టారు ఎందుకంటే ఎవరినైనా మత మార్పిడి చేశారని నిందించవచ్చు కదా మా హెల్ప్ లైన్ కు ఇలాంటి ఫోన్లు చాలా వస్తాయి మేము న్యాయవాదుల బృందంగా చట్టపరమైన సహాయం అందిస్తున్నాము పోయిన సంవత్సరం ఇలాంటివి ఎనిమిది వందలకు పైగా జరిగాయి మేము రెండు వేల పన్నెండులో ఈ దాడులను నమోదు చేయడం మొదలు పెట్టాం అప్పుడు సంవత్సరానికి వంద నుండి నూట యాభై సంఘటనలు జరిగేవి కానీ పోయిన సంవత్సరం ఎనిమిది వందల ఇరవై నాలుగు ఈ సంవత్సరం ఇప్పటికే రెండు వందల ఇరవై ఆరు సంఘటనలు జరిగాయి అంటే బలవంతంగా ఇళ్లలోకి చర్చిలలోకి ప్రవేశించి ప్రార్థనలు చేస్తున్న వారిని కొట్టి అరెస్ట్ చేయిస్తున్నారు కొన్ని సంఘటనలు ఛత్తీస్ ఛత్తీస్గఢ్ లో ఐదుగురు గ్రామస్తులు తమ కుటుంబాలతో కలుసుకున్నప్పుడు వారిపై దారుణంగా దాడి చేశారు వారికి తీవ్రమైన గాయాలు ఎముకల విరుగుళ్లు అయ్యాయి ఆసుపత్రిలో చేర్చాల్సి వచ్చింది వారి ఇళ్లను కూడా ధ్వంసం చేసి పొలాలను నాశనం చేశారు పోలీసులకు ఫిర్యాదు చేసిన మూడు నెలల తర్వాత కూడా ఆక్రమ చర్య తీసుకోలేదు మళ్లీ వారే వచ్చి కొట్టారు